పిల్లలు చూడండి, ఇక్కడ జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అని మీరు ఎప్పుడన్నా విన్నారా? వినలేదా? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, వీటిని జ్ఞానేంద్రియాలు అని అంటాము. ఏంటవి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
చెవి,
వీటిని ఏమంటారు? ఐదు. ఇవి ఎన్నున్నాయి జ్ఞానేంద్రియాలు? ఎన్ని?
5.
ఐదు. వీటిని ఏమంటారు? జ్ఞానేంద్రియాలు అంటారు. వీటి ద్వారానే మనం ఏం చేస్తాం? మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి తెలుసుకుంటాము. కన్ను ఏం చేస్తుంది? కన్ను ద్వారా ఏం చేస్తాము?
చుట్టుపక్కల
అన్ని చూస్తాము. కన్ను ద్వారా అన్ని చూస్తాము. కళ్ళు మూసుకుంటే ఏమన్నా కనిపిస్తుందా మనకి?
కనపడదు.
ఏం కనిపించదు. తర్వాత చెవి ద్వారా ఏం చేస్తాం?
వినగలము.
వింటాం, శబ్దాలను వింటాం. ఎవరైనా మాట్లాడినా ఏదైనా సరే మనం చెవి ద్వారానే వింటాం. ఇంకా ముక్కు, ముక్కు ద్వారా ఏం చేస్తాం?
ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం.
ఇంకా
ఇంకా
ఇంకేం చేస్తాం? గాలి ఒకటే పీల్చుకుంటామా? ఇంకేం చేస్తాం?
ఇంకా
ముక్కు ద్వారా
వాసన చూస్తాం కదా.
వాసన.
వాసన ఎట్లా తెలుస్తుంది మనకి?
ముక్కు ద్వారా.
ముక్కు ద్వారాగే వాసన చూస్తాం అన్నమాట. ముక్కు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే గాలి పీల్చుకోవడానికి, వాసన తెలుసుకోవడానికి. తర్వాత నాలుక. నాలుక ద్వారా ఏం చేస్తాం?
నాకి చూస్తే టేస్ట్ తెలుస్తుంది.
టేస్ట్ తెలుస్తుంది.
మళ్ళీ అన్నం తింటాం.
టేస్ట్ రుచి చూడడానికి నాలుక ఉపయోగపడుతుంది అనమాట. ఆ తర్వాత చర్మం. చర్మంతో ఏం చేస్తాం?
మనం చర్మంతో బతకగలం.
చర్మం ఏం తెలియజేస్తుందంటే స్పర్శ.
స్పర్శ.
స్పర్శ అంటే ఎవరైనా నిన్ను గిచ్చారనుకో, అప్పుడు ఏం తెలుస్తుంది? నొప్పి తెలుస్తుంది, అంతే కదా. ఇంకా ఎవరైనా నీకు ఆనుకుంటే తెలుస్తుంది కదా, స్పర్శ తెలుస్తుంది. చర్మం ఏం తెలుస్తుంది?
స్పర్శ.
స్పర్శ తెలుస్తుంది. అందుకే వీటి ఐదింటిని కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, ఐదింటిని ఏమంటారు? జ్ఞానేంద్రియములు అంటారు. ఇక్కడ చూడండి, వీటిని మనం చాలా జాగ్రత్తగా చూచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కన్ను, ఐ, ముక్కు, నోస్, చెవి, ఇయర్, నోరు, మౌత్, చర్మం, స్కిన్.
కన్ను, I, ముక్కు, నోస్, చెవి, ఇయర్, నోరు, మౌత్, చర్మం, స్కిన్.
వీటన్నింటినీ ఏం చేయాలి? రక్షించుకోవాలన్నమాట. అంటే కాపాడుకోవాలి. ఏం చేయాలి?
కాపాడుకోవాలి.
కాపాడుకోవాలన్నమాట. ఓకేనా? వీటినే ఏమంటారు?
ధ్యానం.
జ్ఞానేంద్రియాలు అంటారు.
అంటారు.